ఈనాటి ధర్మయుద్ధ ధర్మయుద్ధ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు తెల్లం తెల్లం వెంకట వెంకట్రావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కుటుంబ దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు అరుణ్ కుమార్ గారికి, అదేవిధంగా దీనికి జేఏసీగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందున్నటువంటి మహమ్మది సుంచ రామకృష్ణ గారికి, అదేవిధంగా పెద్దలు తమ్ముడు మరి నాతోటి సహచర శాసనసభ్యుడు మాజీ శాసనసభ్యుడే తమ్ముడు కాంతారావు గారికి, అదేవిధంగా పెద్దలు మరి మాజీ ఎంపీ వారు కూడా నాకంటే చిన్నవారే, వారు కూడా స్వయం తమ్ముడు బాబురావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన అన్నగారు మన తాటి వెంకన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి అక్కలకు చెల్లెళ్లకు పెద్ద ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అదేవిధంగా మన సోదరిమణి లా కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి రామకృష్ణ గారికి, అందరి పేర్లు తెలిసైనప్పటికీ కూడా సమయం చాలా తక్కువ ఉంది కనుక మీరందరూ కూడా పెద్ద మనసుతోటి మిమ్మల్ని అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఆదివాసీ తరఫున మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనం అందరం ఏదైతే ఈ రోజు మీరందరూ చేసినటువంటి ధర్మ పోరాటానికి, ధర్మ యుద్ధానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పకుండా ఒప్పించేటందుకు ముందుంటా అనే విషయాన్ని ఈ వేదిక ద్వారా మీ అందరికీ ఏ ఏ పార్టీలైనా, ఏ వ్యవస్థ అయినా, ఏ సంస్థ అయినా కోరేటువంటి కోరికలు న్యాయమైనవి కనుక తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి పూర్ణంగా వివరించి క్షుణ్ణంగా చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ఈ విషయాలన్నింటినీ క్షుణ్ణంగా కూలంకుషంగా చెప్పి ఒప్పించే విధంగా ప్రయత్నం చేసే దాంట్లో ముందుంటామనే విషయాన్ని మరోమారు మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, తమ్ముడు అరుణ్ కుమార్ గారు మంచి వక్త, అన్నిటి మీద సంపూర్ణంగా మీ అందరికీ సవినయంగా చెప్పడం జరిగింది. అంతేకాదు, మా బావమరిది సుంచ రామకృష్ణ గారికి కూడా దీని మీద ప్రత్యేకంగా మన తెగల మీద, మన మన కులాల మీద, మన తండలు కులాలు అన్నిటి మీద సంపూర్ణంగా మీ అందరికీ వారు చేసిన ఉద్యమాన్ని, వారు చేస్తున్న పోరాటాన్ని అంతా కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మన ఆదివాసీ సంఘాల తరఫున. నేను కూడా ఒకటే అంటున్నా, అయ్యా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయబద్ధమైన కోరికకు అన్ని పార్టీలు కూడా సహకరించాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది అనే విషయాన్ని ఈ వేదిక ద్వారా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఎందుకు ఆసన్నమైంది అని అంటే, కోరేటువంటి కోరిక న్యాయబద్ధమైనటువంటి కోరిక, అడిగేటువంటి హక్కు మన అందరికీ ఉంది. యాజ్ ఏ ఆదివాసిగా నాకెంత ఉందో ఇక్కడ వచ్చినటువంటి ప్రతి సోదరికి, సోదరిమణికి, సోదరులకి అందరికీ ఉందనే విషయాన్ని మన ద్వారా మరి ఈ సభ్య సమాజానికి తెలియపరచాల్సినటువంటి గురుతర బాధ్యత మన అందరిపై ఉందనే విషయాన్ని మరోమారు మీ అందరికీ తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఎవరైనా ఏ రాష్ట్ర పాలకులైనా ఏ దేశ పాలకులైనా మన ఓట్లు లేకుండా ఎవరు పాలించలేరు అని నగ్న సత్యాన్ని మనం అందరం సరి సాటి చెప్పాల్సిన అవసరము ఉత్పన్నమైంది సోదరులారా. ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఈ రోజు ఈ వ్యవస్థలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అష్ట కష్టాలకు ఓర్చి మనం అందరం కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గిరిజనులందరికీ న్యాయం జరిగేటందుకు కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా మీ ఎంట ఉంటది, మీ ఎంట ఉండే విధంగా వివరిస్తామనే విషయాన్ని మరోమారు మీ అందరికీ నేను సవినయంగా మనవి చేసుకుంటూ, అంతేకాకుండా ఒకటి మీరు బాగా ఆలోచించాలి, తుడుం దెబ్బ అనేది మరి దాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దానికి పేరు పొడెం వీరయ్య అండ్ మన వీరయ్య ఎక్కడ మన సీతక్క గారి బియ్యంకుడైనటువంటి మరి వీరయ్య గారు మేమే దాన్ని రూపకల్పన చేసినాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పుకోక తప్పదు. మరి ఆనాడు పెట్టినటువంటి మరి తుడుం దెబ్బ ఈ రాష్ట్రంలో, ఈ Telangana రాష్ట్రంలో కాకుండా ఆంధ్రలో కూడా ఒక ఊపు ఊపి మనకున్న హక్కులని, మనకున్న చట్టాలను, మనకున్న ఇబ్బందులను అన్నింటినీ ప్రభుత్వాలకు తెలియపరచుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనే విషయాన్ని మరోమారు మీ అందరికి నేను తెలియజేసుకుంటూ, అంతేకాదు ఎల్లవేళలా ఎలాంటి సహాయ సహకారాలకు ఎనికి భూమి అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆనాడు ఉన్నటువంటి అభ్యుదయ సంఘం ద్వారా, ఆనాటి మన చంద్రలింగయ్య గారు ద్వారా ఈ రాష్ట్రంలో కూడా అభ్యుదయ సంఘం ద్వారా కూడా మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలని ఒక ఉరులుగించి మనకున్న చట్టాలన్నింటినీ కూడా ఉపయోగపడే విధంగా చేసినటువంటి ఘనత ఆనాటి ఉన్నటువంటి మన నాయకులు చంద్రలింగయ్య గారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పక తప్పదు. మేము కూడా చాలా కార్యక్రమాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేసినాం, చేయలేదనేది కాదు. ఎల్లవేళలా మీకు నేను, ఎందుకంటే మీరు ఆదివాసీగా ఎక్కడికి పిలిచినా వస్తాం, ఏడికైనా వస్తాం, సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తానని ఈ వేదిక ద్వారా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఈ సోదరులకు సోదరులకు మరి ఇక్కడ నుండి అశ్వారావుపేట నుండి మొదలుకొని ఆదిలాబాద్ వరకు మీరందరు దూర ప్రాంతాల నుండి రావడం, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషం. ఒక గిరిజనుడిగా, ఒక గిరిజన శాసనసభ్యుని అయినట్టే మనం అందరం గిరిజనులు ఉంటేనే ఇక్కడ శాసనసభ్యులమైనాం తప్ప కాము అనే విషయం కూడా మాకు కూడా తెలుసు. మేమన్నీ కూడా అన్ని రకాలుగా మనకు సంపూర్ణంగా సాయం అందించే దాంట్లో ముందుంటామనే విషయాన్ని మరోమారు మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.